Hello everyone, welcome to Square Talks. నేను ప్రశాంత్ కుమార్. మనతో పాటు లైవ్‌లో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ హరిరావు గారు ఉన్నారు. Hello sir.
Hello Prashanth.
Sir, మనం ఎలా అంచనా వేయాలనేది సిరీస్ చేస్తున్నాం.
హ్మ్.
సో ఈ రోజు టాపిక్ వచ్చేసి వారి విమర్శను పరిశీలించాలని సార్.
పరిశీలించండి.
అది ఒకసారి వివరించండి సార్ ఒకసారి.
హ్మ్. రైట్. అయితే దానికంటే ముందు చాలాసార్లు చెబుదాం అనుకున్న AskHR కూడా మర్చిపోతున్నాము.
హ్మ్. హ్మ్.
నవంబర్ సిక్స్టీన్త్న మీట్ హెచ్ఆర్ ఎట్ రాజమండ్రి ఉంది.
హ్మ్.
సో మీట్ హెచ్ఆర్ అంటే ఏంటి అని అంటే, సహజంగా కరోనా తర్వాత నేను చాలామందికి ఆన్లైన్ కౌన్సిలింగ్ ఇచ్చాను.
హ్మ్.
అప్పుడు చాలా ఎక్కువ ఇచ్చేవాడిని కూడా, నెంబర్ ఆఫ్ సెషన్స్ ఎక్కువ ఉండే, రోజుకి ఎనిమిది తొమ్మిది అట్లా సెషన్స్ కూడా ఇచ్చేవాడిని.
అవును.
చాలామంది నన్ను కలవకుండా ఆన్లైన్లోనే కౌన్సిలింగ్ తీసుకుని వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్న తర్వాత ఎప్పుడన్నా వచ్చి కలుద్దామంటే టైం కష్టం అవుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి Hari Raghav school of existentialism వాళ్ళు ఒక ప్లాన్ చేసి ఏం చేశారంటే, ఒక మీటింగ్ లాగా అరేంజ్ చేసి ఆ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రోజు మొత్తం ఉండి వాళ్ళు మాట్లాడవచ్చు, వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది హైదరాబాద్లో తాజ్మహల్ హోటల్లో మొదటిసారి జరిగింది. ఆ తర్వాత మన తార్నాకలో సుప్రభాత్ ఒకటి, ఇంకోటి కినారా హోటల్, మూడు సార్లు మొత్తం హైదరాబాద్లోను.
అవును.
ఆ తర్వాత వైజాగ్లో ఒకసారి, ఆ తర్వాత కాకినాడ, కర్నూలు, వరంగల్, బెంగళూరులో లాస్ట్ మంత్ జరిగింది.
బెంగుళూరు.
దానికి మీరు కూడా వచ్చారు, రైట్? ఇప్పుడు ఆ తర్వాత రాజమండ్రిలో ప్లాన్ చేస్తూ ఉన్నారు. రాజమండ్రి పరిసర ప్రాంతాలు అంటే చుట్టుపక్కల ఉన్న విజయనగరం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు వరకు ఉన్న వాళ్ళు, అంటే ఆ రోజు ఆ రాత్రి వచ్చి మార్నింగ్ వెళ్ళిపో మార్నింగ్ వచ్చి సాయంత్రం మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయేలాగా ఉన్న వాళ్ళు అందరూ అటెండ్ అవ్వచ్చు.
అవును.
ఇది ఒకరోజు ప్రోగ్రామ్ ఉంటుంది.
హ్మ్.
అక్కడే lunch and snacks, tea supply చేయబడుతుంది, బ్రేక్ఫాస్ట్ ఉండదు. ఇది హోటల్ శ్రీకన్య గ్రాండ్ అనేటువంటి హోటల్లో ఇది ప్లాన్ చేశారు.
హ్మ్.
సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ దానికి ఎంట్రీ ఫీ ఉంటుంది, ఎందుకంటే అది లంచ్ అండ్ మిగతా ఏర్పాట్ల కోసం అనమాట. దీనికి సునంద గారు దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. సునంద గారు and existential Hari Raghav school of existentialism అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ వాళ్ళు దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. క్లా క్లయింట్సే కాదు, ఫాలోవర్స్, ఫేస్బుక్ ఫాలోవర్స్ కానీ, లేదంటే YouTube subscribers, Square Talks subscribers కానీ, లేదంటే హరి రాఘవ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది వా ఆ సబ్స్క్రైబర్స్ కానీ, అలాగే వచ్చి సైకాలజిస్టులు, ముఖ్యంగా సైకాలజిస్టులు చాలామంది వస్తూ ఉంటారు, సైకాలజిస్టులు, అలాగే అదర్స్ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హాజరవ్వచ్చు.
హ్మ్.
ముందుగా వాళ్ళ పేరుని సునంద గారికి మెసేజ్ చేసినట్లు, లేదంటే నాకన్నా మెసేజ్ చేస్తే నేను సునంద గారి నెంబర్ ఇస్తాను. ఆ స్క్రీన్లో కూడా కనిపిస్తుంటుంది సునంద గారి నెంబరు.
హ్మ్.
ఆహ్, లేదంటే నాకు మెసేజ్ చేసిన నా నా నెంబర్కి మెసేజ్ చేసినా వాళ్ళు ఆవిడ నెంబర్ ఇస్తాను, అందులో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
రైట్? సో అది మీట్ హెచ్ఆర్ గురించి. తర్వాత వచ్చేసి AskHR అనేటువంటిది ఒక మనము దాదాపుగా నూట యాభై నూట యాభై నాలుగు నూట యాభై ఐదు ఎపిసోడ్ నడుస్తూ ఉంది ఛానల్ అనేది మనం స్టార్ట్ చేసి కూడా.
హ్మ్.
సో అది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. మొదట వంద ఎపిసోడ్లు ఓపెన్గా చేసిన తర్వాత ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయటం కోసం మనం ఏం చేసాము, దాన్ని మెంబర్స్ ఓన్లీ పెట్టాము. చాలామంది ప్రైవసీ కావాలంటున్నారు కాబట్టి ఆ members only just one seventy nine rupees per month యూట్యూబ్కి పే చేయాలి, నాకు కాదు. యూట్యూబ్కి పే చేసినట్లయితే వాళ్ళకి వాళ్ళు దాంట్లోకి యాక్సెస్ ఇస్తారు.
యాక్సెస్.
అక్కడ వాళ్ళు క్వశ్చన్స్ అడగొచ్చు, ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చు. ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్పటం కానీ ప్రైవసీ ఇబ్బంది అయినట్లయితే వాళ్ళు వేరే పేరుతో కూడా అడగొచ్చు. ఒకవేళ కొన్ని కొన్ని కావాలంటే దాని గురించినటువంటి ముందు సమాచారం ఏదైనా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి కూడా అడగొచ్చు. అలా చాలామంది క్లయింట్స్ కానీ ఇతరులు కానీ, అంటే సెషన్ తీసుకోవటం కష్టమైన వాళ్ళు, ఎందుకంటే ఎక్స్పెన్సివ్ అవుతుంది కాబట్టి ఆస్క్ హెచ్ఆర్ని వాడుకుంటున్నారు.
<coughs> హ్మ్.
ఇతరులు కూడా అందులో జాయిన్ అయ్యి కావ ఏమన్నా ప్రశ్నలు ఉన్నట్లయితే వారు అడగొచ్చు అనమాట.
హ్మ్.
అది AskHR గురించి. ఇప్పుడు మనము DarkPsychology అనేటువంటి ఒక సిరీస్ చాలా స్టార్ట్ చేసాము. ఒకటి weekend debate with H Hari Raghavan ఒకటి స్టార్ట్ చేసాము, మన జయసింహ సార్తోని, నెక్స్ట్ వచ్చేసి పవన్ గారితో స్టార్ట్ చేసాము.
హ్మ్.
కానీ అవి పొలిటికల్ అవ్వటము, నేను పొలిటికల్ మాట్లాడినప్పుడు కొంతమంది క్లయింట్స్కి బాధగా అనిపించటం, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక దాంట్లో ఉంటారు, చాలా వాళ్ళు హార్ట్ఫుల్గా ఆ పార్టీని అభిమానిస్తూ ఉంటారు ఆ పొలిటికల్.
హ్మ్. అవును.
అందుకని నేను పొలిటికల్ మాట్లాడవద్దని నేను నిర్ణయం తీసుకున్నాను. వన్. అలాగే వచ్చేసి ఇంకా చాలా సిరీస్ స్టార్ట్ చేసాము, అది మ్యాచ్ కాలేదు. Mind the mind and news and mind news and mind అనేది ఒకటి, ఇట్లా కొన్ని స్టార్ట్ చేసాం.
హ్మ్. News and mind.
కానీ అవి కూడా ఏమవుతుందంటే సేమ్ ఏం చేసినా అదే చెప్తాం. ఎక్కడో మర్డర్ జరిగింది, భార్య భర్తను చంపేసింది, మళ్ళీ నాలుగు రోజులు మళ్ళీ అదే న్యూస్ వస్తుంది ఇంకో చోట.
అవును.
కానీ చెప్పేటప్పుడు అదే ఎనాలసిస్ ఉంటుంది కాబట్టి జనాలకు పెద్దగా ఉపయోగం కూడా అనిపించదు. అది సెన్సేషన్ ఉండొచ్చు, ఎక్కువ మంది చూస్తూ ఉండొచ్చు, కానీ కొత్తగా ఏమీ ఉండదు, అదే ఎనాలసిస్.
అవును.
పిల్లవాడెవరో ఇట్లా డ్రగ్ అడిక్ట్ అయ్యాడు ఏంటంటే పేరెంటింగ్ గురించి చెప్తాం, అదే ఉంటుంది. కాబట్టి ఇంకా డీప్గా వెళ్ళాలని చెప్పి డీప్ అండ్ డీటెయిల్డ్ అని కూడా ఒకటి జయసింహ గారు చెప్తే స్టార్ట్ చేసాం.
హ్మ్.
అది కూడా దాన్ని మించి కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో DarkPsychology అనేటువంటి సిరీస్ మనం స్టార్ట్ చేసాం.
సైకాలజీ.
డార్క్ సైకాలజీలో మనకు తెలియకుండా జరిగేటువంటి ఇవి సైకాలజిస్టులు చదువుకునేది కాదు, నార్మల్ పీపుల్కి తమకు తెలియకుండా తమ చుట్టూ ఉన్న వాళ్ళు తమను హ్యాండిల్ చేయటం గురించి, తమ ఇతరులను హ్యాండిల్ చేయటం గురించి, తమకు తాము అర్థం చేసుకోవటం గురించి DarkPsychology సిరీస్ స్టార్ట్ చేసాం.
హ్మ్.
ఇందులో రకరకాల టాపిక్స్ మనం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు ఇతరులను అంచనా వేయటం ఎలా, అందులో మొదట మనము ముసుగు తొలగించండి.
ఎలా? హ్మ్.
అంటే పర్సోనా అంటే మాస్క్, ప్రతి ఒక్కరికి మాస్క్ ఉంటుంది. ఆ మాస్క్ దాటి వాళ్ళని అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళు అర్థమవుతారని చెప్పాము. తర్వాత రెండవదేమో మన వాళ్ళ సైలెన్స్ని అబ్జర్వ్ చేయండి, నిశ్శబ్దాన్ని మీరు చదవండి అని చెప్పాము. నిశ్శబ్దం ఎప్పుడు కూడా నిజం చెప్తుంది అని దాని గురించి చెప్పాము. ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే విమర్శ.
విమర్శ.
ఇవి ఈ సిరీస్ చేసే ఉద్దేశము ఎదుటి వాళ్ళని జడ్జ్ చేయటం కాదు, వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళని జడ్జ్ చేయటం కోసం కాదు. ఈ సిరీస్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే వాళ్ళని అర్థం చేసుకుని ఒక ఎంపతితోని వాళ్ళని అర్థం చేసుకోవటం, కంపాషన్ డెవలప్ చేసుకుని వాళ్ళ మన యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని, మన ఎమోషన్స్ అంటే పనికిరాని ఎమోషన్ పాలవ్వకుండా ఉండి వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకే హెల్ప్ చేయటానికి, అలాగే తమకు తమ హెల్ప్ చేసుకోవటానికి మనం దీని యొక్క ఆబ్జెక్టివ్. అంతే తప్ప ఎదుటి ఏదో వశీకరణ మంత్రం లాగాను ఇంకోలాగాను వాళ్ళని పసిగట్టేసేసి వాళ్ళని హ్యాండిల్ చేసేయటం కోసం కాదు. ఇది వ్యాపారం కోసము ఇంకో దానికోసము చేసేది కాదు. అలా చేస్తే ఒకసారి ఇబ్బందులు కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక పాజిటివ్ పర్పస్కి దీన్ని వాడుకోవాలి. ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే విమర్శను గమనించండి. ఎదుటి వాళ్ళు సహజంగా వాళ్ళకి ఏదైతే వాళ్ళు కొన్నిటి మీద విమర్శిస్తూ ఉంటారు. ఏదైతే విమర్శిస్తున్నారో వాళ్ళని చూసేటప్పుడు మనము, నేను మొదటి నుంచి చెప్తున్నాను, వాళ్ళని మాట్లాడించండి. మాట్లాడించేటప్పుడు వాళ్ళు దేన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారు, దేన్ని నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఇతరులను విమర్శించేటప్పుడు ఇద్దరు కలి ఇద్దరు కలిశారంటే మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. మూడో వ్యక్తి గురించి దేని గురించి మాట్లాడుతున్నారో మనం చూడాలి. ఉదాహరణకి మనకు కామెంట్స్ వస్తూ ఉంటాయి, రకరకాల కామెంట్స్ వస్తుంటాయి. ఆ కామెంట్లో ఒక నేను పలికేటువంటి ఉచ్చారణ మీద నెంబర్ ఆఫ్ టైమ్స్ కామెంట్ చేస్తున్నారు అనుకోండి. అప్పుడు అతనికి ఏం కావాలి? ఉచ్చారణ గురించి కావాలి. ఆ విషయంలో తను పర్టికులర్గా ఉన్నాడు. ఆ విషయంలో తనకి ఒక కొంతమందికి ఆ విషయంలో కొంత గిల్ట్ కూడా ఉంటుంది. గిల్ట్ కూడా ఉన్నప్పుడు ఆ విషయంలోనే పట్టుకుంటూ ఉంటారు, రైట్? అలాగే మరొకరికి ఏమవుతుంది, నేను మాట్లాడేది ఏదైతే ఉందో నీ మాటలు వింటే అడుక్కు తినాల్సిందే, అంటే నీ మాటలు తిని విని బాగు బాగుపడేవాడు ఉండడు, ఇట్లాంటి కామెంట్ చేస్తున్నా. అంటే ఏంటి, వాళ్ళకి ఏం కావాలి? ఇది కాదు వాళ్ళకి కావాల్సింది. ఎలా సంపాదించాలో చెప్పాలి, ఎలా జాబ్ కొట్టాలో చెప్ప కావాలి, ఎలా టాపర్ అవ్వాలో చెప్పాలి. ఎందుకు? దానికి విరుద్ధంగా ఉన్న మాటలను తను విమర్శిస్తున్నాడు. కాబట్టి వాళ్ళకి ఏం కావాలో అర్థమైపోతుంటుంది. అలాగే మరొకరు ఇంకో దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. నీ నీ జుట్టు ఇట్లా ఉంది, లేకపోతే నిద్రముఖం, ఇవన్నీ అంటున్నారు. అంటే ఏంటి, వాళ్ళకి ఇలా కాదు, ఒక అందమైన మొహంతో వాళ్ళకి చెప్పాలి అని ఉంటుంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దాని మీద వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. ఒకే వ్యక్తిలో అనేక కోణాలు ఉంటాయి కదా. అతన్ని విమర్శించేటప్పుడు ఏ టాపిక్ తీసుకుని విమర్శిస్తున్నారో చూడాలి.
ఓకే.
ఈ విమర్శ దేని నుంచి వస్తుంది అంటే ఇన్సెక్యూరిటీ నుంచి వస్తుంది. అఫ్కోర్స్ వాళ్ళు నాకంటే సుపీరియర్ అవ్వచ్చు ఒక దాంట్లో, రైట్? నాకంటే సుపీరియర్ కాబట్టి వాళ్ళకి ఆ యొక్క సుపీరియారిటీ నుంచి రాలేదు, ఇన్సెక్యూర్ నుంచి వస్తుంది. ఇప్పుడు నేను ఒక దాంట్లో చాలా సెక్యూర్గా ఉన్నాను అనుకోండి ఒక విషయంలో, ఇక ఆ విషయంలో ఎవరిని నేనేం కామెంట్ చేయను.
ఇప్పుడు నాకంటే తక్కువగా కూడా ఉండు. సపోజ్ ఉచ్చారణ తీసుకుందాం, నేను బాగానే ఉచ్చరిస్తున్నాను అనుకుందాం. నా ఎదుటి వాళ్ళు, నేను చెప్తూ ఉంటాను, నేను కూడా ఉచ్చారణ దోషాలను పట్టుకుని వాళ్ళని కరెక్ట్ చేస్తూ ఉంటాను. భారతదేశము అనమంటాను, భా ఒత్తి పలుకమంటాను. అలాగే బాధ, సుధ, నా వైఫ్ పేరు సుధ, నా కొడుకు పేరు షౌభిత్. ఈ ఒత్తులు పలకట్లేదు, మీరు పలకండి, భారత్ కాదు అది, భారత్ అంటేనేమో ఆ పెళ్లిలో వేసే భారత్ అని చెప్తూ ఉంటాను. అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే నాకున్న ఇన్సెక్యూరిటీ నుంచి. నేను ఉచ్చారణ సరిగ్గా చేయలేకపోతున్నానేమో అని కరెక్ట్ చేసుకుంటూ, నాకు ఉచ్చారణ అసలు మ్యాటర్ కాదనుకోండి, నాకు నాకు భయం లేదనుకోండి, నేను ఎలా పడితే వాళ్ళు మాట్లాడినా వాళ్ళు ఎలా మాట్లాడినా నేను యాక్సెప్ట్ చేస్తాను. రైట్? నా ఇన్సెక్యూరిటీ నుంచి వచ్చింది. రైట్? ఒకతను మాటి మాటికి ఆ అమ్మాయి అన్ని ఫోటోలు ఎందుకు పెట్టుకుంటుంది, ఆ సెల్ఫీలు దిగి ఫోటోలు పెట్టుకుంటుంది మాట్లాడితే సోషల్ మీడియాలో అని విమర్శిస్తున్నాడు అనుకోండి. ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది? ఒకటి, ఆ అమ్మాయి వేరే వాళ్ళకి ఇంప్రెస్ అయిపోతుందేమో, వేరే వాళ్ళని అట్రాక్ట్ చేసేసుకుంటుందేమో అనేటువంటి భయము, లేదంటే తను అలా పెట్టుకోవాలని, తను ఇంట్రోవర్టో ఇంకోటి అవటం వల్ల అలా పెట్టుకోలేక ఆ యొక్క క్రిటిసిజం చేస్తూ ఉంటారు. సాధారణంగా ఎక్స్ట్రావర్ట్స్ ఇంట్రోవర్ట్స్ని మాట్లాడకుండా ఉన్న ఉండటాన్ని వాళ్ళు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడకుండా ఉండలేరు కాబట్టి. అంటే ప్రతి ఒక్కరిని మన లెవెల్ గుంజేసుకోవాలని చూస్తాం మనం. అలాగే ఎదుటి వాళ్ళు కూడా మనం బురదలో ఉంటే బురదలో గుంజాలని చూస్తాం. రైట్? సో అలాగే ఇంట్రోవర్ట్స్ ఎక్కువ మాట్లాడటాన్ని వీళ్ళు విమర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి మాట్లాడాలని, ఇంట్రోవర్ట్కి ఏమి మాట్లాడకుండా ఉండాలని మొదటి నుంచి లేదు, తర్వాత తర్వాత సాలిట్యూడ్ డెవలప్ చేసుకుని ఉండొచ్చు. కానీ మొదట అందరిలాగా నేను కూడా, ఎందుకంటే సమాజం మాట్లాడేవాడిని గొప్పగా అంటుంది కదా, నేను మాట్లాడలేకపోతున్నానే, వాళ్ళ లేక మాట్లాడలేకపోతున్నాను అన్న తర్వాత నేను మాట్లాడను, ఇదే నా క్వాలిటీ. వాళ్ళు మాట్లాడటాన్ని చూసేవాళ్ళు కామ్గా ఉండలేకపోతున్నాడు, కదులుతున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, అట్లా చేస్తున్నాడు అని మనము వాళ్ళని క్రిటిసైజ్ చేస్తూ ఉంటాం. అలాగే మత విశ్వాసాల విషయంలో చూడు, వాళ్ళు సరిగ్గా మతాన్ని పాటించడం లేదు అంటే ఇతనికి మతం పాటించనేమో అనే భయం ఉంది. నేను సరిగ్గా భా పాటించలేను అని భయం చేత ఎదుటి వాళ్ళు సరిగ్గా పాటించకపోతే అతని దృష్టిలోకి వస్తుంది. ఒకటే అర్థం చేసుకోండి, మీరు కౌన్సిలింగ్ కూడా తీసుకున్నారు కాబట్టి థర్డ్ సెషన్లో నేను మెమరీ చెప్పేటప్పుడు చెప్పాను, మనకి ఏదైతే వద్దో దాని మీదకి మన ధ్యాస పోతుంది. ఏది వద్దు? మనకొద్దు, నాకు ఫలానాది వద్దు. ఏమొద్దు? నేను భాషని ప్రాపర్గా పలకాలి, పలకకపోవటం నాకు వద్దు. కాబట్టి నా దృష్టి అంతా ఎక్కడికి వెళ్తుంది? ఉచ్చారణ దోషం మీదకే వెళ్తుంది.
లేదా మతాలని ఆహ్, ఉన్నది ఉన్నట్టుగా, లేదంటే చాలా సీరియస్‌గా డ్యుయాలిటీ లేకుండా పాటించటం, పాటించకపోవడం నాకొద్దు. నేను పాటించలేకపోతున్నాను. అలా నాకొద్దు. కాబట్టి ఎవరు ఎవరిలో ఆ పాటించకపోవటం ఉందో అక్కడ తెలియకుండా, వాళ్ళకి తెలియకుండా దృష్టి వెళ్ళిపోతది. ఏది వద్దో అది యొక్క మన మనసులోకి తెచ్చుకోకుండా నో చెప్పలేము. ఉదాహరణకు ప్రశాంత్ నువ్వు తాజ్‌మహల్ వెళ్ళొద్దు అంటే తాజ్‌మహల్ ఇమేజ్ మీ మనసులోకి వచ్చింది, నా మనసులోకి వచ్చింది. అలాగే ఇంక మరెవరికో ఓటేయొద్దు అన్నాను. అంటే మో ఆహ్, అతను ఆ రాజకీయ నాయుడు యొక్క నాయకుడి యొక్క ఇమేజ్ మీ మనసులోకి వచ్చేసింది. ఫలానా రాజకీయ నాయకుడు, ఇప్పుడు మోడీ అన్నాను అనుకోండి, మోడీ ఇమేజ్ మీ మనసులోకి వచ్చింది, నా మనసులోకి వచ్చింది. అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకు వద్దు అన్నందుకు అది బలపడిపోయింది, దాని మీదకే ధ్యాస పోతుంది. తనకు ఓకే అనుకున్నది ఏది విమర్శించడు, దాంట్లో తప్పులున్నా విమర్శించడు. తనకు ఓకే కానిది, సపోజ్ ఆకాశంలో మేఘాలు ఈ షేప్లో రాకూడదని తను బలంగా ఉందనుకోండి, తను మేఘాలను అబ్జర్వ్ చేయటం ఉంటుంది. మీరు నేను మేఘాలను అబ్జర్వ్ చేయట్లేదు. ఎందుకు అబ్జర్వ్ చేయట్లేదు? మనకు ఆ విషయంలో ఇన్ఫీరియారిటీ లేదు. ఎలా ఉన్నా మనకు ఓకే. ఆ అమ్మాయికి ఇల్లు క్లీన్గా ఉండాలి, ఉండకపోవటం ఇన్ఫీరియర్గా భావిస్తుంది, ఉండకూడదు, క్లీన్గా లేకుండా డ డర్ట్తోని డస్ట్తోని లేకపోతే మరకలతోని ఉండకూడదు అని ఉంది ఆమెకి. కాబట్టి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వెంటనే ఆమెకి మరకలు కనిపిస్తూ ఉంటాయి. రైట్? జాగ్రత్తగా అర్థం చేసుకోండి. వాళ్ళు దేన్నైతే ఇన్ఫీరియర్ అని నమ్ముతున్నారో, దేన్నైతే నెగిటివ్ అని నమ్ముతున్నారో, అది వాళ్ళకు ఉండొద్దని కోరుకుంటున్నారో, అది ఎదుటి వాళ్ళలో వాళ్ళు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. రైట్? మగపిల్లలు కొంతమంది అప్పుడప్పుడు పండగలప్పుడు గోరింటాకు పెట్టుకుంటారు. రైట్? ఇతనికి గోరింటాకు పెట్టుకోవటం ఆ ఫీమేలినెస్ అనుకున్నాడు, ఫెమినిన్ అనుకున్నాడు అతను అనుకుందాం. అప్పుడు ఆ పెట్టుకోవడం తను తక్కువ అని భావించినప్పుడు తన ఫ్రెండ్స్లో ఎవరైనా గోరింటాకు పెట్టుకుంటే వెంటనే నువ్వేంటి ఆడపిల్లలాగా పెట్టుకున్నావు అది ఇదని విమర్శిస్తాడు. అంటే తనకు అది తక్కువ అని, ఎక్కువ అనుకున్నది ఏం విమర్శించరు. అదే ఒక అమ్మాయి గోరింటాకు పెట్టుకోవటం అనేది ఒక గొప్పది, మంచి మన కల్చర్ని కంటిన్యూ చేస్తున్నాను నమ్ముతున్న అమ్మాయి, అక్కడికి ఆ అబ్బాయో ఇంకో అమ్మాయో గోరింటాకు పెట్టుకొస్తే ఆమె విమర్శించదు. ఎందుకు? ఆమె గొప్పగా భావిస్తుంది. మహా అయితే పొగుడుతుంది. అసలు గోరింటాకే మ్యాటర్ కాదు నాకు, పెట్టుకున్నారా లేదా మ్యాటరే కాదు. అటువంటప్పుడు గోరింటాకు పెట్టుకున్నారా లేదా అనే అంశం మీద నేను విమర్శించడం జరగదు. నేను ఏదైతే నాలో తప్పని నమ్ముతున్నానో, అది ఉండటం ఇన్ఫీరియర్ నమ్ముతున్నానో, అదే నేను ఇతరులను విమర్శిస్తూ ఉంటాను.
ఎవరైతే ఒక అమ్మాయి తను ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పెళ్లి కాకుండా ఉండటం అనేది ఇన్ఫీరియర్ అని భావిస్తుందో, ఆ అమ్మాయి ప్రతి ఒక్కరికి పెళ్ళయిందా లేదా అని క్వశ్చన్ చేస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది, తను అడిగినా దాని గురించి మాట్లాడుతూ ఉంటుంది. అసలు దాని గురించి పట్టించుకోని అమ్మాయి నీకు పెళ్ళయిందా లేదా, ఎంత వయసు వచ్చింది, ఏంటి, ఇవన్నీ క్వశ్చన్స్ అడగదు కదా. సో అలా వాళ్ళ విమర్శలను మనం గమనించినట్లయితే ఆ విమర్శల్లో వాళ్ళకి ఏం కావాలో అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి మీకు గుర్తుందో లేదో నేను చెప్పాను, బెంగాలీ రచయిత. నాకు ఒక నేను ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపించినప్పుడు ఒక క్వశ్చన్ నేను పంపించింది అన్నాను. ఆమె ఏమంది, తను ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో వాటి రైట్స్ గురించి మాట్లాడుతూ కాపీ చేయటం కరెక్టా కాదా అని అడిగింది.
కరెక్టే కదా!
ఆమెకు కాపీ చేయటం అనేది ఇన్ఫీరియర్గా భావిస్తుంది కాబట్టి ఆమె దాన్ని చేస్తూ ఉంటుంది, రైట్? ఈ విధంగా ప్రతి వ్యక్తి తను ఇన్ఫీరియర్ అని భావించినది, తక్కువ అని భావించిన దాన్ని విమర్శిస్తూ ఉంటారు. క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా మీకు ఎవరికన్నా?
సార్ అంటే కొంతమంది మనల్ని క్రిటిసైజ్ చేస్తా ఉంటారు. సో, వాళ్ళు వాళ్ళు మనల్ని మనలో మార్పు రావడం కోసం చెప్తుంటారా? లేదంటే మనల్ని డిగ్రేడ్ చేయడానికా? అది ఎలా అంచనా?
ఇది చాలా ఇంపార్టెంట్.
అవును.
మన మీదకు వచ్చే విమర్శలు, ఆ విమర్శలను మనము చాలాసార్లు చాలామంది ఏం చేస్తారు, కొంతమంది కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేస్తారు, నాలో మార్పు రావాలని, నా ఉచ్చారణ బాగుపడాలని అనేక మంది కామెంట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను ఇంగ్లీష్ పలికే దాంట్లో పోస్ట్ పోస్చర్ని పోస్టర్ అన్నాను.
అవును. హ్మ్.
ఇవాళ వీడియోలో ఉంటే అమ్మాయి కరెక్ట్ చేసింది, పోస్చర్ అనాలి, పోస్టర్ కాదు, పోస్టర్ అంటే అంటించేదాన్ని.
హ్మ్.
అలా అనేక రకాలుగా నేను ఆఫీస్ అంటే అది ఆఫీస్ కాదు ఆఫీస్ అని పలకాలని నేను కరెక్ట్ చేసింది. తెలుగులో కూడా నేను కళ్ళు, వాళ్ళు, వీళ్ళు అని తప్పు వాళ్ళని దాన్ని మామూలు లాతో పలుకుతూ ఉన్నాను. దాన్ని ఒక ఆయన కామెంట్ చేశారు.
ఓకే.
అది నా మీద కోపంతో చేశారా, లేదంటే కన్స్ట్రక్టివ్గా చేశారా, లేదా కావాలని నన్ను తగ్గించాలని చేస్తున్నారా, స్ట్రాటజికల్ ఏదైనా కావచ్చు.
హ్మ్.
కానీ ఫస్ట్ అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. ఒక అవకాశం నేను బాగా మాట్లాడాలని కరెక్ట్ చేయవచ్చు, ఇంకొక అవకాశం నా కాన్ఫిడెన్స్ లెవెల్ని కిల్ చేయటానికి చేయవచ్చు, ఇంకొక అవకాశం కావాలని కూడా చేయవచ్చు, వాళ్ళ జెలస్తో చేయవచ్చు.
హ్మ్. చేయాలి.
ఇప్పుడు ఎలా చేస్తున్నారు అనేది మనకు తెలియదు కాబట్టి దేన్నైనా ఒక విమర్శ మనకు వచ్చినప్పుడు, అంటే ఇది వాళ్ళని అంచనా వేయటం కోసం కాదు, మనల్ని మనం అర్థం చేసుకోవటం కోసం, మనల్ని మనం ప్రవర్తనలో మార్పు చేసుకోవటం కోసం, ఒక మంచి పర్సనాలిటీగా అంటే యూస్ఫుల్ పర్సనాలిటీగా, బెటర్ పర్సనాలిటీగా మారటం కోసం.
హ్మ్.
ఎవరు ఏ విమర్శ చేసినా, ఏ కారణంతో విమర్శ చేసినా మొదట ఫస్ట్ స్టెప్ మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవాల్సిందే.
ఓకే.
చెక్ చేసుకున్న తర్వాత అందులో మీకు తప్పు అని అర్థమవుతున్నప్పుడు ఆ తప్పుని వాళ్ళు ఎత్తి చూపినా, వాళ్ళు ఏ ఉద్దేశంతో ఎత్తి అయినా చూపినివ్వండి, కానీ కరెక్ట్ చేసుకున్నది ఒక అవకాశంగా వాడుకోవాలి.
ఓకే. ఓకే.
కళ్ళు, కళ్ళు అలా పలికేది. లేకపోతే తెలంగాణలో కండ్లు అంటారు. కండ్లు, పళ్ళు, పండ్లు, పళ్ళు అంటారన్నమాట. ఆహ్, అది నేను కళ్ళు అని పలికితే తప్పది యాక్చువల్లీ. అయితే కాలక్రమేణా అన్నీ కలిసిపోతూ ఉన్నాయి. That is different. అలా డిఫెండ్ చేసుకోవచ్చు నేను. చాలా ఈజీ నాకు డిఫెండ్ చేసుకోవటం. అయినప్పటికీ నేనెందుకు కరెక్ట్‌గా పలకకూడదు? తెలియక క వెళ్ళిపోయే వాళ్ళని మనం ఏం అనట్లేదు. బట్ నా దృష్టికొచ్చింది కదా! ఒక పెద్దాయన తీసుకొచ్చాడు కదా! ఆయన భాషాభిమానం ఉండో, లేకపోతే నా మీద అభిమానంతోనో చెప్పినప్పుడు నన్ను నేను ఎందుకు కరెక్ట్ చేసుకోకూడదు? కరెక్ట్ చేసుకునే ప్రయత్నమే ఫస్ట్ చేయాలి. మనలో మిస్టేక్స్ ఉంటే. ముందే మనం ఏం చేస్తాం? డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఎలా పలికితే ఏంటి? ఎట్లయినా ఓకే. వాళ్ళు అలా పలకలేదా? వీళ్ళు ఇలా పలకలేదా? ఇప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు తేడా ఉంటుంది పలికి. వాళ్ళు అలా పలకలేదా? వీళ్ళు ఇలా పలకలేదా? అని మనము ఆహ్, డిఫెండ్ చేసుకునే ప్రయత్నం మనం చేస్తాము. అలా చేసుకున్నంత సేపు మన తప్పుల్ని మనం కరెక్ట్ చేసుకోలేము. కాబట్టి మొదట ఎవరు ఏ ఉద్దేశంతో మనల్ని క్రిటిసైజ్ చేసినా మొదట మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ చేసుకున్న తర్వాత చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నానని చెప్పాను నేను. అయినప్పటికీ ఆయన విమర్శిస్తూ హేళన చేస్తూ ఉన్నాడు అనుకోండి, then వాళ్ళ ఉద్దేశంలో నన్ను డ్యామేజ్ చేయాలనుకోండి, ఈ రెండు సపరేట్ చేసుకోవాలి. హేళన నన్ను డ్యామేజ్ చేయాలని చేసినప్పటికీ, గతంలో కొంతమంది ప్రముఖ హేతువాది చాలా హేళన చేసేవాడు నన్ను. అఫ్కోర్స్ అతని ఉద్దేశం నాకు అర్థమైంది. స్టిల్ అతని విమర్శలో నిజంగా నాకు ఉందా లేదా అని చెక్ చేసుకుని దాన్ని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేసి ఆ హేళన చేసేదాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రైట్? ఇలా రెండుగా సెపరేట్ చేసుకుని వాళ్ళు ఏ ఉద్దేశంతో అయినా చేయనివ్వండి. కీప్ ఆన్ చేస్తూ ఉన్నారు, మీకు టైమే దొరకనివ్వకుండా మిమ్మల్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు అనుకోండి, then అప్పుడు కంప్లీట్గా మనం డిఫెండ్ చేసుకుంటాము, వాళ్ళని ఇగ్నోర్ చేస్తాం. అట్లా కాకుండా ఆ హేళన చేస్తూ మనలో తప్పు ఎత్తి చూపినా, మనలో తప్పు ఉన్నదాన్ని మనకి దాన్ని ఒకసారి చెక్ చేసుకుంటే, నాలో తప్పు ఉన్నప్పుడు ఆ తప్పును సరి చేసుకుంటాను, హేళన చేసే వాళ్ళని ఇగ్నోర్ చేస్తాను. ఒకే దాంట్లో రెండు మనం తీసుకోవచ్చు. మనం వాడు హేళన చేస్తున్నాడు కదా, అటువంటప్పుడు నువ్వెందుకు సరి చేసుకోవాలి అంటే అది పొరపాటు. నేను తప్పు పలుకుతున్నాను, ఆ పదాలని పోస్టర్ అన్నాను, ఎవరో హేళన చేశారు, పోస్చర్ని పోస్టర్ అన్నాను నేను, వాల్ పోస్టర్ లాగా అన్నాను నేను.
హ్మ్.
వాళ్ళు హేళనతో మంచి ఉద్దేశంతో చెప్పుండొచ్చు, బట్ కొంతమంది హేళనతో కూడా చేస్తారు.
ఓకే.
హేళన చేసినప్పుడు కూడా నన్ను నేను కరెక్ట్ చేసుకునేటువంటి ఆ ఓపెన్నెస్ నాకు ఉండాలి. అది ఎవరి కోసం? వాళ్ళ కోసం కాదు, నా కోసం. ఎందుకంటే వన్స్ లెర్న్డ్ is learned, అంతే, అన్లెర్నింగ్ ఉండదు. ఒకసారి నేర్చుకుని మనం పలకటం మొదలుపెట్టిన తర్వాత దానికి అన్లెర్నింగ్ ఉండదు. కాబట్టి ఏ విధంగా వాళ్ళు చేసినా రెండు, ఒకవేళ హేళన చేస్తే రెండుగా వేరు చేసుకుని ఏదైతే మనకు ఉపయోగపడుతుందో దాన్ని తీసుకుని, ఏదైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో దాన్ని మనము మెల్లగా ఇగ్నోర్ చేయొచ్చు అనమాట. రైట్? నెక్స్ట్.
సో, మనల్ని క్రిటిసైజ్ చేసినప్పుడు వాళ్ళు ఇన్సె ఇన్‌సెక్యూరిటీతోని చెప్తున్నారా? లేదంటే మనల్ని కన్‌స్ట్రక్టివ్ ఆహ్, క్రిటిసిజం నుంచి ఎలా అంచనా వేయాలి మేడం?
వాళ్ళు ఎలాగైనా చెప్పలేము. వాళ్ళని అర్థం చేసుకునేటప్పుడు, మనల్ని క్రిటిసైజ్ చేసేటప్పుడు మనల్ని క్రిటిసైజ్ చేసేటప్పుడు వాళ్ళు ఏ కాంటెక్స్ట్‌లో అయినా చెప్పనివ్వండి. మనం మనల్ని కరెక్ట్ చేసుకోవాలి. హ్మ్. ఆ మైక్ ఆమెకివ్వండి అమ్మ. ఆ! లేదు మైక్ లేకుండా. హ్మ్.
మనమే క్రిటిసైజ్ చేస్తున్నామా లేదా ఇన్సెక్యూరిటీ నుంచి ఎలా తెలుసు?
మన క్రిటిసిజం మన ఇన్‌సెక్యూరిటీ నుంచే వస్తది. రైట్? మనం కరెక్ట్ చేస్తూ ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఆ విషయంలో నేను దాన్ని ఇన్ఫీరియర్ అని ఫీల్ అవ్వటం వల్ల వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నేను నా పిల్లల్ని కరెక్ట్ చేయాలంటే ఎందులో కరెక్ట్ చేస్తాను? నేను అది తప్పు అనుకున్నది కరెక్ట్ చేస్తాను. సపోజ్ నా పిల్లవాడు ఫిట్‌గా లేడు.
హ్మ్.
ఫిట్‌నెస్ లేదు, లేదు అని ఎప్పుడు క్రిటిసైజ్ చేస్తాను? ఫిట్‌నెస్ లేకపోవటాన్ని నేను ఇన్ఫీరియర్‌గా భావించినప్పుడు.
ఇన్ఫీరియర్. ఓకే. ఓకే. హ్మ్.
రైట్? లేదా ఎలాగైనా ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళ రైట్ అన్నప్పుడు నేను ఇగ్నోర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మన క్రిటిసిజం మన ఇన్ఫీరియర్ నుంచే వస్తూ ఉంటది.
హ్మ్.
మనము మనల్ని మాత్రము డిఫెండ్ చేసుకొని మనది మాత్రము ఆ సుపీరియారిటీ నుంచి వచ్చి వేరే వాళ్ళు మాత్రం ఇన్ఫీరియర్‌తో చేస్తాను కాదు.
Okay.
మనం కూడా ఇన్ఫీరియర్ నుంచే చేస్తూ ఉంటాం. ఎవరో ఎక్కువగా ఓవర్‌వెల్మింగ్‌గా బాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే, అలా నవ్వుతూ ఎందుకు మాట్లాడుతుంది, నవ్వుతూ మాట్లాడే వాళ్ళ వెనకాల ఇది ఉంటది, అది ఉంటది అని చెప్పేది ఎందుకు అనంటే, నాకు నవ్వాలని ఉంది. కానీ నేను నవ్వలేకపోతున్నాను అనే దాని నుంచి. తర్వాత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అది పని చేయకపోవచ్చు. కానీ చిన్నప్పుడు నాకు కూడా నవ్వాలని, ఎక్స్ట్రోవర్ట్ లాగా ఉండాలనే కోరిక ఉంది. అలా ఉండలేక నేను నా పర్సనాలిటీని గుర్తించుకున్నాను. ఇప్పుడు నాకులాగా వాళ్ళు కూడా స్టేబుల్‌గా, సీరియస్‌గా, ఇతను ఎప్పుడు సీరియస్‌గా ఉంటాడు. వాళ్ళకి ఉండాలని ఉంది. ఉండలేక వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సీరియస్‌నెస్‌ని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. రైట్? ఇంకేమన్నా క్వెషన్స్ ఉన్నాయా రమేష్? రైట్. రైట్. కన్క్లూడ్ చేద్దాం.
Thank you so much sir. Next టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.